హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో chollangi amavasya pooja ఎలా చేసుకోవాలి, ఎవరు చేయాలి అనే పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. chollangi amavasya అనేది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి, అనారోగ్యాలతో ఉన్న వాళ్ళకి, మంచాన పడి లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఒక అద్భుతమైన రోజు అనే చెప్పుకోవచ్చు అండి. ఈ పూజనైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా అయితే ఈ పూజను చేసుకోవడానికి ట్రై చేయండి. పూజ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, అందరూ చేసుకునే విధంగానే ఉంటుంది. కాకపోతే ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రం తెచ్చుకోవాల్సి ఉంటుంది. దానికోసం కొంచెం అయితే ఉంటుంది అమౌంట్, ఎక్కువ కూడా అవ్వదండి. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అయిపోతుంది. మనం ఈరోజు మన వీడియోలో అయితే chollangi amavasya గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. పుష్యమాసంలో వచ్చే ఆఖరి అమావాస్యని chollangi amavasya అంటారు. విష్ణుమూర్తి వైద్యవీర రాఘవ స్వామిగా అవతరించిన అద్భుతమైన రోజు. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడే వారికి, లేదు అంటే మంచాన పడి లేవలేని స్థితిలో ఉన్న వారికి ఎవరికైనా సరే వైద్య వీరరాఘవ స్వామిని ఈ విధంగా వీడియోలో చూపించినట్లు పూజించుకున్నట్లయితే చాలా మంచిదండి. ఈ పూజను పగలు చేయాలి. వైద్య వీరరాఘవ స్వామి ఫోటోని గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే దొరుకుతుంది. దాన్ని ప్రింట్అవుట్ తీసుకోండి. దీనికి మీరు కనీసం జిరాక్స్ తీపిచ్చుకున్నా కూడా, ప్రింట్అవుట్ తీపిచ్చుకున్నా 15 నుంచి 50 రూపాయల లోపే అయిపోతుంది. ఖచ్చితంగా ఈ ఫోటో అయితే తెచ్చుకోవటానికి ట్రై చేయండి. మాకు అస్సలు కుదరదు అనుకునే వాళ్ళు మాత్రమే వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విష్ణుమూర్తి స్వామి ఫోటో కానీ పెట్టుకొని పూజనైతే చేసుకోండి. ఈ పూజ చేయడానికి ఒక ప్రత్యేకమైన దీపం అయితే వెలిగించాల్సి ఉంటుంది. ఆ దీపం ఏంటనేది కూడా చెప్తాను. ఎవరికైతే దీర్ఘకాలిక వ్యాధులతో అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి వెండితోని కడియం చేయించాలండి. వెండి అనగానే ఎక్కువ డబ్బులు అయిపోతాయి అని అనుకోవద్దు. వెండితో అంటే 100 రూపాయల్లో కూడా మనం వెండి షాప్లోకి వెళ్తే సన్న తీగలాగా చేసి ఇస్తారు. ఆ కడియాన్ని ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి చేయించుకోవచ్చు. లేదనుకుంటే ఒకసారి ఒకళ్ళకి కుదిరితే ఒకళ్ళకో ఇద్దరికో కుదిరితే అలా అయినా చేయించుకోవచ్చు. ఆ కడియాన్ని మనం పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. అది కూడా ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఇక్కడ అయితే నేను ముందుగా ఇక్కడ 2 దీపాలు పెట్టుకొని దీపలక్ష్మికి అలానే విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేసుకున్నాను. నేను ఎప్పుడు చూపించినట్టు బ్యాక్గ్రౌండ్స్ వాటితో అయితే హడావిడిగా చూపించట్లేదు, చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఈ పూజను మీరు పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. నేను విడిగా పెట్టాను కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. పీటకి పసుపు కుంకుమ గంధం కుంకుమ బొట్లు బియ్యపిండి ముగ్గులతో వేసి దానిపైన తమలపాకుకి గంధం కుంకుమ బొట్టు పెట్టి దానిపైన స్వామివారి ఫోటో పెట్టి మీకు నచ్చిన పూలతోని అలంకరణ చేసుకోండి. విఘ్నేశ్వరుడికి ప్రథమ పూజ చేయాలి కాబట్టి విఘ్నేశ్వరుడిని కూడా పెట్టుకోండి. విగ్రహం లేకపోతే పసుపు ముద్దనైనా చేసి విఘ్నేశ్వరుడిగా భావించి పూజని స్టార్ట్ చేయండి. స్వామివారికి దీపం పూజ చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించుకొని పూజ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ప్రత్యేకమైన దీపం పెట్టాలి అన్నాను కదా, ఆ దీపం వెలిగించడానికి బియ్యం పిండిని పంచదారని సమపాలలో తీసుకొని అందులో ఒక యాలుక వేసి ఇలా పొడి చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఇంట్లో బియ్యం కడిగేసి అలా పొడి పిండి కూడా తయారు చేసుకొని చేసుకోవచ్చు. ఒక ఇత్తడి ప్లేట్ని ఇలా పెట్టుకొని స్వామివారి ముందు మీ దగ్గర ఏ సైజ్ ప్లేట్ ఉంటే అది పెట్టుకోండి. స్టీల్ది మాత్రం పెట్టకూడదు. ఒకవేళ స్టీల్ది లేదు ఇత్తడిది లేదు అనుకుంటే తమలపాకు అయినా సరే పెట్టి దాంట్లో అయినా సరే ఈ విధంగా అయితే మనం మధ్యలో గుంటలాగా చేసి ఆవు నెయ్యి వేసి ఒక ఒత్తిని వేయండి. పువ్వొత్తు అయితే ఇలా ఒకటి సరిపోతుంది. నిలువు ఒత్తులే ఉన్నాయి అనుకుంటే వాటిని కొంచెం కాటన్ తుంపినట్టు తుంపితే మనం ఇలా ఒత్తిని తయారు చేసుకోవచ్చు. ఇలా ఒత్తిని తయారు చేసుకొని ఏకవత్తితో కానీ అగరవత్తులతో కానీ ఈ విధంగా వెలిగించుకొని ముందైతే మనం సంకల్పం చెప్పుకోవాలండి. ఎవరికైతే బాగలేదో వారిని కూడా పూజలో కూర్చోబెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ వాళ్ళు కూర్చోలేని పరిస్థితి ఉన్నట్టయితే కనుక వారి పేరు మీద మీరే పూజ చేసుకోవచ్చు. ముందుగా అయితే సంకల్పం చెప్పుకోండి స్వామివారికి. స్వామి మాకు స్వస్థత అంటే అనారోగ్యంతో బాధపడే వారికి తగ్గిపోతే తిరువళ్ళూరు వచ్చి నీ దర్శనం చేసుకొని హుండీలో అంటే ఆ కడియాన్ని మనం హుండీలో వేస్తామన్నమాట, హుండీలో వేస్తాము అని చెప్పని సంకల్పం చెప్పుకొని అప్పుడు స్వామివారికి మీరు విష్ణు సహస్రనామాలు కానీ గోవిందనామాలు కానీ చెప్పుకొని పూజ నార్మల్గా చేసేసుకోవచ్చు. ప్రసాదం ఏదైనా పెట్టుకోవచ్చు అండి. బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చు, మీకు ఒప్పుకుంటే ప్రసాదం ఉండైనా పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ధూపం దీపం హారతి అన్నీ ఇచ్చి ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసేసుకున్నానండి. పూజ అయితే ఇలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ మనకు ఖర్చు అయ్యేదల్లా వెండి విగ్రహం, అదే వెండి కడియం తెచ్చుకోవడానికి మాత్రం అవుతుంది. ఆ వెండి కడియం అనేది 100-150 రూపాయల్లో వస్తుంది. ఖచ్చితంగా అయితే ఇటువంటి ఒక రోజుని మీరు ఉపయోగించుకుంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడి వేలకు వేలు ఖర్చు చేసుకునే వాళ్ళకి ఇది అతి చిన్న పరిహారం అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అది ఆ కడియం ఏం చేయాలి అంటే తిరువళ్ళూరులో ఉన్న వైద్య వీరరాఘవ స్వామి టెంపుల్లో అయితే వెయ్యాలండి. అంత దూరం అంటే ఎక్కడ ఉంది అంటే చెన్నైకి అవతల ఉంటుంది ఊరు. అంత దూరం మేము వెళ్ళలేం కదా అని అనుకుంటారు కదా చాలామంది. దానికి కూడా ప్రత్యామ్నాయంగా చెప్తాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మీకు దగ్గరలో చెరువు కానీ బావి కానీ నది కానీ ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళండి. లేదనుకుంటే గిన్నెలోనే నీళ్లు పోసి అందులోని కొంచెం పసుపు కుంకుమ పూలు వేసుకోండి. ఇంట్లో ఉన్న వారందరూ కలిసి చిన్న బెల్లం ముక్క ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆ నీటిలో వేసి ఆ నీటి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇంట్లో వాళ్ళు ఎవరు లేకపోతే వాళ్ళ పేరు చెప్పుకొని మీరైనా వేయవచ్చు. ఉంటే కంపల్సరీ వారి చేత వేయించండి. ఆ తిరువళ్ళూరులో ఉన్న పుష్కరిణికి చేస్తున్నట్టుగా భావించి ఆ బెల్లం ముక్కను అందులో వేయండి. దాని చుట్టూతూ ప్రదక్షిణ చేసుకోండి. తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మనం ఆ బియ్యపిండి అనేది ఉంటుంది కదండి, ఆ బియ్యపిండిని కొంచెం ఆవు నెయ్యి కలుపుకుంటే ఉండల్లాగా తయారవుతాయి. లేదనుకుంటే అలా కూడా తినొచ్చు. ఉండల్లాగా చేసుకున్నట్లయితే కనుక ఇంట్లో ఉన్న వారందరూ తినండి ఒక్కొక్కటిగా. తర్వాత మీకు వ్యాధి తగ్గిన తర్వాత తిరువళ్ళూరు వెళ్ళి ఆ కడియాన్ని స్వామివారి హుండీలో అయితే వేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులన్నీ తగ్గిపోతాయి. ఆ తిరువళ్ళూరు స్వామివారి క్షేత్రం చాలా మహిమాన్వితమైన క్షేత్రం అండి. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, నమ్మకంతో మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఈ పూజ అయితే పగలు చేసుకోవాలి, నార్మల్ పూజలానే చేసుకోవచ్చు. కడియం అయితే మనం పూజలో ఎన్ని రోజులు ఉంచుకోవాలి అని ఉంటుంది కదా, కడియం ధరించిన తర్వాత ఆ రోజు పూజలో పెట్టిన తర్వాత నుంచి తర్వాత తీసుకొని 3 రోజులు ఉంచుకోండి. 3 రోజుల తర్వాత కడియం తీసేసి పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆడవాళ్ళు అయితే గనక కడియం ఉంచుకోండి, లేదా ఏమైనా రజస్వల ప్రాబ్లం ఏదైనా వస్తుంది అనుకున్నట్టయితే గనక ఆ రోజు నుంచి మరుసటి రోజు నుంచి పూజ గదిలో అయితే పెట్టేసుకోవచ్చు. విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అక్కడ పూజ చేయవచ్చు. మళ్ళీ ఇక్కడ ఎవరినైనా కడియము పూజలో పెట్టి ఆ కడియాన్ని వాళ్ళు కూడా తీసుకెళ్ళి వేయచ్చు. ఎవరైనా మీరు జీవితకాలంలో ఎప్పుడైనా సరే తిరువళ్ళూరు వెళ్ళే అవకాశం ఉంటే అప్పుడు వేసుకోవచ్చు. లేదంటే ఎవరైనా వెళ్తున్న వాళ్ళ చేత కూడా ఆ కడియాన్ని అయితే పంపించవచ్చు. ఈ కడియాన్ని 3 రోజులు ఉంచుకుంటే సరిపోతుందండి. మీరు తర్వాత ఉంచుకున్నా పర్వాలేదు, కానీ 3 రోజులు ఉంచి దేవుడి మందిరంలో అయితే పెట్టేసేయండి. ఖచ్చితంగా కడియం వెండిదే చేయించాలా అంటే వెండిదే చేయించాలండి, వేరే ఏ లోహంతో కూడా చేయించకూడదు. ఇక్కడ మనం ఈ విధంగా అయితే చేసుకొని ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో వారికి సంపూర్ణ ఆరోగ్యం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. బెల్లం నీటిని ఏం చేయాలి అంటే ఎవరు తొక్కని చోట కానీ మొక్కలు ఉంటే మొక్కలకు కానీ పోసుకోవచ్చు. అశౌచంలో ఉన్నవాళ్ళు, ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు, రజస్వాలలో ఉన్నవాళ్ళు, రజస్వాలని ఇంట్లో కలుపుకున్న వాళ్ళు కూడా చేయకూడదు. ఈ విధంగా చేసుకోండి, మంచి ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. And మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.